హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా తోటాకు పుల్లకూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి తోటాకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే తోటాకుని 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఒక 4 కట్టల తోటకూరని వేసుకుంటున్నాను. ఇది కోయకూర కాదండి, మామూలు తోటాకు అంటారు కదా, ఆ తోటాకుని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము టమోటాలని, ఉల్లిపాయలని, పచ్చిమిర్చీలని వేసుకోవాలి. ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని, తర్వాత 3 పండిన టమోటాలని, అదేవిధంగా స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. సో చూసారు కదా, మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది ఇందులో వేసుకోవాలి. ఇది మనం కుక్కర్లో కూడా ప్రాసెస్ చేయొచ్చు, కాకపోతే దానికంటే ఇలా చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు నిమ్మకాయంత సైజు చింతపండుని తీసుకొని తర్వాత ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అయితే కల్లుప్పు వేస్తారండి, కాకపోతే ఇక్కడ నేను నార్మల్ సాల్ట్ని యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ తక్కువగా వేసుకోండి, కావాలంటే టేస్ట్ చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు మనము ఫైనల్గా 1 స్పూన్ ఇందులోకి ధనియాల పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి దీన్ని మనము బాగా మగ్గించుకోవాలి. సో దీన్ని కనీసం ఒక 10 నిమిషాల పాటైనా మగ్గేటట్టుగా చూసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేస్తూ కలుపుకుందాము. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా బాగా మెదిగిపోయి ఉంటుంది. పచ్చిమిర్చి చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అండ్ టమోటాలు కూడా చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మీ దగ్గర పప్పు గుత్తి ఉన్నట్లయితే పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి మెత్తగా. చాలా మటుకు పప్పు గుత్తితో బాగా మెత్తగా మ్యాష్ చేసేస్తారు. సో నాకేంటంటే ఈ విధంగా నేను గరిటెతోనే మ్యాష్ చేస్తున్నాను. అక్కడక్కడ నాకు ఉల్లిపాయలు తగులుతూ అట్లా ఉండాలి కాబట్టి నాకు ఈ విధంగా టేస్ట్ ఇష్టం కాబట్టి ఇలాగా గరిటెతో మ్యాష్ చేసేసుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. అక్కడక్కడైతే ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు ఇందులో కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది. సో అందుకని కొంచెం టేస్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు నేనైతే ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సో సాల్ట్ యాడ్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ మూత తీసేసి 2-3 నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గనివ్వాలి. అప్పుడు బాగా దగ్గరకు వచ్చేసి బాగుంటుంది చక్కగా. ఈ విధంగా చూసారు కదా, ఈ స్టేజ్ వరకు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు ఈ స్టేజ్లో. ఇంకా మనం దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము పోపుని వేసుకోవాలి.
సో చక్కగా ఉడికిపోయింది కదండి, సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీ మనకి. ఇప్పుడు దీన్ని మనం తీసుకొని పక్క బర్నర్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పోపును వేసుకోవాలి. ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా ఎండుమిర్చి, తర్వాత ఒక 5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చా దంచి ఇందులోకి వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఇంగువ, కొంచెం కరివేపాకుని వేసుకొని ఈ విధంగా పోపుని బాగా వేయించుకోవాలి. అయితే పోపు చక్కగా వేగాలి. ఈ పోపులోనే ఉందండి టేస్ట్ అనేది, పోపే కదా అని తీసేయకండి. సో ఈ పోపు ఎలా వేగాలంటే ఆవాలు బాగా చిటపట అని ఇవి కాస్త గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత పప్పులు అండ్ ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా లైట్ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఈ పోపుని మనము కూరలోకి వేసుకోవాలి. ఆ విధంగా ఈ పోపును అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు చక్కగా వేగిపోయింది కదా, ఇందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. కొంచెం కూర తీసి ఈ వేయించిన ప్యాన్లో కొంచెం కూరను కూడా వేసి ఒకసారి బాగా కలిపి తీసేసుకుందాం. నేనైతే ఈ విధంగానే చేసేస్తానండి. ఇలా తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, కమ్మటి పాతకాలం నాటి తోటాకు పుల్లకూర రెడీ. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.